Hi friends, welcome to ontari vihari another vlog. ఈ వ్లాగ్లో నేను ఇప్పుడు వెళ్తున్న ప్లేస్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఒక మర్రి చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఆ మర్రి చెట్టు దగ్గర ఎవరో అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది అని చెప్పేసి కొందరైతే అనుకుంటున్నారు. అండ్ మనకు కూడా చాలామంది అంటే మన లైఫ్లో మనం ఖాళీగా ఉన్నప్పుడు కానీ ఏదైనా సందర్భంలో ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు కానీ ఇలాంటి విషయాలు డిస్కస్ చేస్తే చెప్తుంటారు కదా, అరే ఆ రోడ్లో పోతే దయ్యం కనపడుతుంది, ఈ రోడ్లో పోతే ఇలా సౌండ్లు వస్తాయి అని చెప్పేసి. సో అలాంటి ఒక రూమర్ ఉన్న ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఈ ప్లేస్కి నేను, నాతో పాటు నా స్నేహితుడు మౌలా అనే అతను ఇద్దరం అయితే వెళ్తున్నాం. ఈ ప్లేస్ గురించి కానీ ఇక్కడ చనిపోయిన వాళ్ళ గురించి కానీ ఈ మౌలా అనే వ్యక్తి అయితే నాకు చెప్పాడు. సో అతని మనసులో ఇక్కడ ఏదో ఉంది, అతనితో పాటు పనిచేసే వాళ్ళు కూడా ఏదో అంటే ఆత్మలు ఉన్నాయి, దయ్యాలు ఉన్నాయన్న, ఇక్కడ నైట్ టైంలో రావద్దు పోవద్దు అన్నారు కాబట్టి సో అది నిజమా కాదా, ఒకవేళ మనం పోయేస్తే వాళ్ళు ఎప్పుడన్నా రాత్రిపూట ఈ రూట్లో తిరగాలన్నా కూడా అలాంటి అంటే టెన్షన్ అయితే పెట్టుకోరు అని చెప్పేసి ఈ ప్లేస్కి అయితే మేము ఈ అర్ధరాత్రి బయలుదేరడం అయితే జరిగింది. దీనికి రికార్డింగ్ ఎక్కడ వస్తుంది రా? Light on. Okay. ఏ మాము ఈ చెట్టునా?
हाँ, ये झाड़ मामू।
రిలాక్స్ కాయ్ గ్రే.
हाँ, झाड़ से पूरा पड़ता है, पड़ता नहीं।
Okay, hi guys, welcome to ontari vihari another most haunted place. ఈ హాంటెడ్ ప్లేస్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి చనిపోయారంట. అమ్మాయి వచ్చేసి ఈ చెట్టుకు ఉరేసుకునిందంట. అబ్బాయి వచ్చేసి అమ్మాయి చనిపోయిందని చెప్పేసి ఈడ చెట్టుకు ఉరేసుకునేదానికి తాడు లేదో లేదంటే అతనికి అంత ధైర్యం లేకనో ఆ బావిలో తనకి ఈత రాదంట, దూకి చనిపోయాడంట. చనిపోయినప్పటి నుంచి ఈ రూట్లో ఎవరన్నా రావాలన్నా పోవాలన్నా కొంచెం భయం భయంగా ఇక్కడ అమ్మాయి ఇక్కడ తిరుగుతుంది, అంటే ఈ అమ్మాయి ఇక్కడ చెట్టుకు ఊరేసుకుని చనిపోయింది కదా, ఆ అమ్మాయి మమ్మల్ని పలకరిస్తుంది అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అండ్ కొంతమంది చెప్పిన వాటిల్లో అంతగా మనం లైట్ తీసుకున్నాం. కానీ స్వయంగా నా సొంత ఫ్రెండ్ ఈ దగ్గరలోనే ఏరియాలో రోడ్ వర్క్ అయితే చేస్తున్నాడు. తను ఒకసారి నైట్ టైంలో ఈ రూట్లో వస్తుంటే తనకు తన టీంకి ఏదో అనిపించి ఇక్కడి నుంచి జంప్ అయిపోయినారంట. సో అతను మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను. ఆల్మోస్ట్ మీకు అతనితో పరిచయం కూడా ఉంది. అండ్ నా పేరు ontari vihari అండి. నా ఛానల్ని మీకు ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనల్ని చూడండి. అది రామ్ మోలా the engineer ఈరోజు మన ఛానల్లో హంటింగ్ చేయబోతున్నాడు. ఏం జరిగింది మామ నీకు మొన్న రైట్?
నేను ఏందో చెప్తే నువ్వు వీడియోకి పనికొస్తుందంటే నువ్వు ఏంది మామ ఇట్లా చేసినావు? నన్ను నైట్ టైం 12 గంటలకు దింకొచ్చి ఇక్కడ పెట్టినావు నన్ను.
ఇంకా 12 కాలేదురా.
అయిందిరా, ఇంకా ఏముంది 10 నిమిషాలు ఉంది అంతే.
లేదు లేరా ఉండు.
చూడరా స్వామి,
Hey Siri,
Uh-huh.
what is the time now?
It's 11:21 p.m.
ఇంకా అర్ధ గంట ఉంది.
ఇంకా అర్ధ గంట ఉందిలే.
ఈ టైంలో నేనేందో చెప్తే నన్ను దింకొచ్చి ఇక్కడ ముప్పులో కూర్చోబెట్టినావుడా.
సరే అర్ధ గంట వరకు ఏం కాదులే. అండ్ గైస్ స్టోరీ చెప్పు ఫస్ట్, మన వాళ్ళు నమ్మరు. స్టోరీ బోల్రే క్యాచ్ అలాగ బోలు, నీకేం జరిగింది మొన్న నైట్?
ఇట్లా పోతుంటే నేను దావలో వస్తుంటే ఏదో తెల్లగా కనిపించింది మామాడ.
అంతకుముందు దీనికి చెట్టుకి ఎందుకు అంత స్పెషల్ తెల్లగా కనిపించాను ఆల్రెడీ ఇప్పుడు?
మర్రి చెట్టు రా ఇది.
అవురా, కెమెరాలో కూడా తెల్లగా కనపడుతుంది రా ఇప్పుడు.
నాయన మర్రి చెట్టు అంటే ఏందనుకుంటున్నావు? పవర్ఫుల్.
అవును రోయ్,
ఏం మామూలు చెట్టు అనుకుంటున్నావు? ఇది మర్రి చెట్టు స్వామి. మర్రి చెట్టు ఏందనుకుంటున్నాను? సౌండ్లు వస్తాయి.
నక్కలు
ఏం సౌండ్ రా అది?
నక్కలేరా,
ఊ
నక్కలు అరుస్తా అంటే భయపడుతున్నాడు.
ఊ ఊ ఊ అంటనే నాయన. చూడు ఎట్టుందో చెట్టు, ఇది భయంకరంగా ఉంది.
అండ్ 3 రోడ్స్లో ఉంది. ఇలా ఒక రోడ్డు ఉంది అండ్ ఇలా ఒక రోడ్డు, ఇలా ఒక రోడ్డు, మొత్తం 3 రోడ్లలో మర్రి చెట్టు.
లోపల ఒకటి.
ఫస్ట్ టైం నేను 2 రోడ్లలో మర్రి చెట్టు చూసా, 3 రోడ్లలో మర్రి చెట్టు. అర్ధరాత్రి 12 గంటలకు ontari vihari. చూద్దాం ఏమైనా కనపడుతుందేమో. ఇదిరా అమ్మాయి మామా,
ఎందుకురా స్వామి ఈ టైంలో ఎందుకు ఊరికేడా
రారా ఏం కాదు. అండ్ తను ఒక అబ్బాయి చనిపోయాడు అన్నాను కదా, ఆ అబ్బాయిని మీకు చూపిస్తాను. ఆసక్తికరంగా ఉన్నారా అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఆ అబ్బాయిని కూడా చూడండి. ఏం కాదు మామ.
మామ? వద్దులే మామ, బావి గీవి ఎందుకు?
డ్రెస్ బాగుందా?
బాగుందిలే, ఎర్రగుండా తెల్లది ఎర్రగా వచ్చి కరుచుకుంటుంది.
తెల్ల దయాలకి ఎర్ర డ్రెస్సులు ఇష్టం అంటే వేసుకున్నాం అమ్మ.
అండ్ చాలా బాధాకరంగా ఉందండి. ఎవరైనా మీ లవరు ఇలా మీకు ఏదైనా చేస్తే, మీ లవరు మీ ఫ్రెండ్ ఎవరైనా ఇలా చేస్తే మీరు చనిపోవద్దు, బతికిండండి. వాళ్ళు ఏదైనా కోరుకున్నవి, వాళ్ళు చేయాలనుకున్నవి మీరు చేయండి.
భయంకరంగా ఉంది ఇది బావి.
ఇదే కదా బావి. రే చూడరా కప్ప ఎంత పెద్దదో, పట్టుకో, జూమ్ చేస్తాం కెమెరా. అయినా కప్పని చూపిస్తే వాళ్ళు మేము కప్పని కదరా దయ్యాన్ని చూడాలంటారు. ఏడి చనిపోయినా చూపి.
ఇదే బావి, భయంకరంగా ఉంది బావి. ఓ ఏంద్రా ఏంద్రా, ఓరే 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 ఓరే, ఏంద్రా అట్లా వచ్చింది అది?
Relax relax
summon వచ్చింది రా స్వామి దాంట్లో. ఎట్లా దాక్కునేదిరా ఇది? ఏం పక్షి రా ఇది?
relax relax relax.
వెరైటీగా ఉంది. ఏంది అది?
ఏదో పక్షి రారా బావి చుట్టూ తిరుగుదాం.
వెరైటీగా ఉందిరా అది.
కలర్ఫుల్గా ఉందండి. క్యాప్చర్ ఏంటి కన్నా చూడండి.
ఏం ఉత్త సౌండ్లు వచ్చినారా?
అరే కప్పలు దూకుతాంటా ఇలారా లోపలికి. అండ్ గైస్ కొంచెం ఫన్గా ఉంటుంది, ఎందుకంటే మేమిద్దరం ఫ్రెండ్స్. సో అంటే మీకు భయపెట్టాలా లేదో నాకు తెలియదు, కానీ మనోనికి భయపెడితే నెక్స్ట్ టైం రాడు. మామ దిగురా,
ఏంది
దూకురా నీళ్ళలో. ఎవరైనా ఉన్నారా? ఇటీరా.
అటు పక్క మొత్తం భయంకరంగా ఉంది.
ఏం లేదురా. అండ్ గాయస్ మేము కాసేపు వెయిట్ చేస్తాం, ఎందుకంటే ఇద్దరు సూసైడ్ చేసుకున్న ఒక అనుమానశూన్యమైన ప్లేస్లో మనోడిని తీసుకొచ్చా రాత్రి 12 గంటలకు. వీడి భయం కూడా పోతుంది. అండ్ మీరు కూడా చూడండి, ఎప్పుడైనా మీకు ఇలాంటి ప్లేస్లు ఎదురవ్వచ్చు. అంటే మేమెందుకు పోతామంటారేమో, ఏమో చెప్పలేం, మీకు ఏదైనా అవసరపడి పోతారేమో. సో ముందే చూసుకోండి, రాత్రి 12 గంటలకు ఇలాంటి ప్లేస్లో పోతే ఎలా ఉంటుందని. బావి, మర్రి చెట్టు, 3 రోడ్ల దగ్గర. అండ్ ఇద్దరు ప్రియుడు ఇక్కడ, ప్రియురాలు అక్కడ. టైటిల్ కూడా బాగుంది కదా, ఇదే పెడదామా? ప్రియుడు ఇక్కడ, ప్రియురాలు అక్కడ.
సూపర్గా ఉంటుంది మామ అది, సూపర్గా ఉంటుంది.
ఓకే, ఇదే టైటిల్.
ప్రియురాలు మర్రి చెట్లు, ప్రియుడు బాయ్.
అండ్ సో సారీ, ఇక్కడ ఎవరన్నా అంటే ఇక్కడ ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూస్తుంటారండి, సారీ అండి. నేను మీ పూర్తి స్టోరీ, మీ పేర్లు అవి ఏం చెప్పట్లేదు. అండ్ ఈ వీడియోని నేను భయపడించాలని చేయట్లేదు, భయం పోగొట్టాలని చెప్పేసి. ఈ దావలో మీ వాళ్ళు ఎవరో చనిపోతే ఈడ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు భయపడుతున్నారంటే వాళ్ళ భయాన్ని పోగొట్టేదానికి కొంచెం ఇలా మాట్లాడుతున్నాను. అండ్ లోపల లోపల నాకు కూడా భయం. ఏరా నీకుందా భయం? నీకుండదులే, నువ్వు టాప్ హీరో కదా.
నాకెందుకున్నాయిరా, నాకెందుకు ఈ టైంలో ఇంకొచ్చి 12 గంటలకు?
చూడది
చెట్టు పైన చూడరా.
ఊడలు చూడు ఎట్టున్నాయి.
రే ఆ చెట్టు పైన లైట్ లైట్ రే లైట్ ఏదో నీడలు.
చూడు, ఊడలు చూడు.
ఏయ్
ఏం సౌండ్ వస్తుంది బాగా మామా?
నువ్వు రా ముందుకు తొందరగా, నా ముందుండు. కప్ప దూకింటుంది లేరా.
నేను ఫస్ట్ టైం రా ఈ టైంలో మర్రి చెట్టు కాడ ఈ టైంలో రావడం. ఇప్పటి వరకు మర్రి చెట్టు కాడ ఈ టైంలో ఎప్పుడు లేను నేను. ఈ టైంలో ఫస్ట్ టైం నా లైఫ్లో.
ఇంకా హ్యాపీయా? సరే ఒక పని చేయి రే, ఇన్నే ఉండు, నేను ఆడదాకా పోయేస్తా, ఆ మెయిన్ రోడ్ దాకా పోయేస్తా.
అడిగి పోయొచ్చావు. ఏమవుతుంది లేనా సబ్బా?
కెమెరా పట్టుకొని ఉండరా. హో మాము, అరే ఏం కాదురా,
వద్దు బాబా, వద్దులే స్వామి, నేనొస్తాపా.
క్యా try, you can try కదా.
ట్రై ఎందుకులే మా పదాం పరా ఊరికే. తెలిసి తెలిసి మళ్ళా ఎందుకురా, తెలిసి తెలిసి ఎందుకు ఊరికే ఇక్కడ ఉండడం.
ఏంటవా నీ భయం పోయిందా మామా? నీ భయం పోయిందా?
పోయింది ఇప్పుడు, ఏం పోయింది? పోయింది మామా.
రే నేను వెనకాల ఎవరరా? దో నిజంగానే పోయింది నీ భయం. హలో. అండ్ మీలో కూడా చాలామంది మీ ఊరు దగ్గరలో ఎక్కడైనా ఇలా చనిపోయిన ప్లేస్లలో మీరు భయపడుతూ ఉంటారు. భయపడొద్దు, ఏం జరగదండి. ఒకవేళ నిజంగా అక్కడ ఆత్మ ఉన్నా కూడా ఆత్మలకి మనకు ఎటువంటి శత్రుత్వం లేనప్పుడు, వాటి చావుకు మనం కారణం కానప్పుడు మనం భయపడాల్సిన అవసరమే లేదు అని నా ఒపీనియన్. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. పిలుసు మామ.
మర్రి చెట్లు వేప చెట్టు వస్తుంది.
సర్లే కానీ పిలుసు.
హలో, ఇక్కడ ఎవరైనా ఉన్నారా? హలో,
మేము వచ్చినప్పుడు నక్కల సౌండ్ వచ్చింది చూసినావా?
వచ్చింది మామ, అటు సైడ్ వచ్చింది, ఆ బావి అవతల వచ్చింది. ఉంటుంది సౌండ్.
నక్కలు రవి.
ల్యాబ్ మక్కలో ఏదో మరి ఏదో సౌండ్ వచ్చినాయి.
కొంచెంసేపు ఉంటామండి, కొంచెంసేపు కెమెరా ఆఫ్ చేసుకుని ఇన్నే కొంచెంసేపు ఉంటాము. మాకు ఏమైనా అనిపిస్తే చూపిస్తాము, లేదంటే ఊరికే మేము అంటే మాట్లాడుకునే విషయాలు ఎందుకు. ఒకవేళ ఏదన్నా నిజంగా ఆ అమ్మాయి ఆత్మ ఇక్కడే ఉందా, ఉంటే కన్నా ఏమన్నా మాకు తన ఏడుపు కానీ తన సిమ్టమ్స్ కానీ ఏదైనా వినిపిస్తే కనిపిస్తే మీకు చూపిస్తాము. లేదంటే మేము వెళ్ళేటప్పుడు మీతో బాయ్ అని చెప్తాము. ఓకేనా? ఆఫ్ చేస్తున్నా కెమెరా. Okay ma'am.
Okay మామ.
అరే లైట్ ఆఫ్ చేసుకుని కూర్చోవాలి ఇంకా. ఏందిరా అది? గైస్ పైనుంచి ఎవరో దూకినట్టు అనిపించింది. కేక్ వచ్చింది, పడుకురా. ఇట్లే కదరా,
అనే మామ
ఎవరు దూకినారా? లే నీకు వినిపించిందా లేదా?
సౌండ్ వినిపించింది మామ, దుంకినట్టు. రే ఆడేంది ఈత కొడతానట్టుంది రే.
పాపా పాపా ఈత బాగా కాడేదో
పారా పారా మామ.
ఇదిరా ఇదే ఇదే సౌండ్.
నిన్నే
ఏ తొందరరా రా కెమెరా పడుకో, లైట్ పక్కలే, లైట్ పక్కలే, లైట్ పట్టుకోరా. ఏ త్వారే ఏం కాదులే.
రే ఆడ ఏందో సౌండ్ వస్తారా మరి చెట్టు కారు రే.
ఫ్రెండ్స్ మేము కెమెరాలన్నీ ఆఫ్ చేసుకున్నాక నేను మా ఫ్రెండ్ ఏదో మామూలుగా వేరే విషయాలు అయితే మాట్లాడుకుంటున్నాం. సడన్గా ఒకసారి ఆ బావిలో ఏదో రాయి పడినట్టు ఒక పెద్ద కేక్ అయితే అనిపించింది. అది ఏడుపులాగా అయితే లేదు, భయంకరమైన ఏదో శబ్దంలా అనిపించింది. దాంతోపాటు మేము కెమెరా ఆన్ చేసుకుని తిరుగుతున్నాం, మీకు అర్థమవుతూ ఉంటుంది. అండ్ కొన్ని అంటే నక్కలు రియల్గా అరిచాయి, ఆ వాయిస్లో అయితే అసలు రికార్డ్ అవ్వలేదు. ఇంకా అవి నక్క అరుపా లేదంటే ఎవరిదన్నా మనకు కనిపించని ఆత్మ అరుపా నాకైతే అర్థం కాలేదు. రా లైట్ there, relax. Hello hello guys, ఏదో ఉంది,
ఏందిరా ఇట్టుండి ఇట్టు వస్తానా
ఏదో ఉంది. సడన్గా మేము ఆడ బైక్ దగ్గర ఉన్నాం. ఆ చెట్టు పై నుంచి ఎవరో దూకినట్టు అనిపించింది. తర్వాత అది చూస్తుంటే ఇక్కడ ఎవరో స్విమ్మింగ్ చేసే సౌండ్ వస్తుంది.
రే.
ఏ ఏం కాదురా, స్విమ్మింగ్ చేసే సౌండ్ ఎవరు వస్తుంది కదా, అలాంటి సౌండ్ వస్తుంది. ఇట్రా ఏయ్ కప్పలు కప్పలు అంటే ఇంత పెద్ద కప్పలు దూకినా సౌండ్ వస్తుంది కదా, జాగ్రత్త.
ఏ ఏందిరా అది
రౌండ్ కప్పలు ఉన్నాయి. ఇది ఆ సౌండ్ ఏంది? పడుకో.
మామా?
ఫ్రెండ్స్, మేము ఫస్ట్ వచ్చినప్పుడు ఏమో కానీ అంటే ఈ చెట్టు ఈ బావిని చూసి ఏదో క్యాజువల్గా
చూడు
ఏమైందిరా, ఏం కనబడింది?
ఇలా ఉంది, లేదు దీన్ని కొంచెం భయంకరంగా ఉంది కదా చూసి జనాలు వచ్చాయని భయపడుతున్నారు అనుకున్నాను. కానీ ఇప్పుడు జరుగుతున్న అంటే సిచ్యువేషన్స్ బట్టి అంటే విపరీతంగా గాలి రావడం, ఆ చెట్టు ఊగడం, ఆ బావిలో అంటే
నక్కలు అరుస్తున్నారా?
ఏమి నక్కలరా నాయనా?
ఎవరు లేకున్నా కూడా ఏదో ఈత అన్నట్టు సౌండ్ రావడం, అది చూసి నాకు కూడా ఏదో జరుగుతుంది ఏదో ఉంది అని అయితే అనిపించింది. కానీ నేను ఆ విషయం నా ఫ్రెండ్కి చెప్తే కన్నా ఎక్కడ కంగారు పడతాడో, ఇంకొంచెం చూద్దాం, ఇంకా ఏమన్నా విచిత్రంగా ఏమైనా జరుగుతాయా, క్యాప్చర్ చేయగలుగుతానా అని చెప్పేసి మనోనికైతే ఏం లేదులే నక్కల అరుపులు అవి ఇవి అంటున్నాను.
ఏందో వస్తాను అమ్మ కాలంగా నాకు దెంకొచ్చి ఈడ ఈ టైంలో పెట్టాం పదారా అని నిద్రపోయాన్ని దెంకొచ్చి ఈడ పెట్టినాం నన్ను.
ఏం కాదు. ఏయ్ కప్పలే, రౌండ్ కప్పలు ఉన్నాయి.
మనము ఈ మర్రి చెట్లమ్మడి దీళ్ళమ్మడి తిరగకూడదు స్వామి. ఏ టైంలో అంటే ఆ టైంలో
నేను తిరిగొచ్చిరారా, నాకు లైసెన్స్ ఉంది దయాల దగ్గర.
మర్రి చెట్టు ఏ టైంలో అంటే ఆ టైంలో తిరగాల.
మామ చెట్టు పైన ఎవరున్నారు చూడరా. ఏయ్ ఏ ఇన్నే ఉండు, బావి కాడికి పోయేసి లైట్ నా దగ్గర సెల్ లైట్ వేసుకో.
సరే ఏం రావాలరా?
అబ్బా నువ్వు జాగ్రత్తగా ఉండు చాలు.
నేను వచ్చాలే.
రా
మర్రి చెట్టు కాదు, మర్రి చెట్టు కింద కూర్చోటారా నువ్వు?
రా పట్టుకో జాగ్రత్త. మర్రి చెట్టు కాడ నక్కలు లేరు అరిచేది.
మర్రి చెట్టు కాడ నక్కలు అడిచాయా?
ఇప్పుడు అరిచేది మాత్రం నక్కలే.
మెల్లగా.
హలో ఏం లేదు రా,
ఆ చెట్టు చూడు ఒకసారి.
చెట్టే చూస్తాను. చెట్టుకే భయపడతారా?
నీకు తెలియదు మామ మర్రి చెట్టు గురించి. నువ్వు చూసినావు కదా మర్రి చెట్టు పవర్ ఏందో.
ఒక్క నక్కన. This is my Jojo. చాలా రోజులైంది దీన్ని వీడియోలో పెట్టి. ఏమో. హలో మామా, నెక్స్ట్ అమావాస్య అయింది, మల్లెపూలు మధ్యలో బాయ్ ఫ్రెండ్ వస్తాను. ఉందామా చెప్పు?
వద్దు పరా పదారా.
జస్ట్ కోఆపరేట్ విత్ మీ, ఇంకొక గంట ఉందాం.
అరే మామ వద్దు స్వామి,
నీకేమైంది? ఏమైనా అయిందా?
ఈ టైంలో
ఏమైనా అయిందా ఇప్పుడు?
ఏమైంది అనేది కాదు మామ, టైం ఎంత అయింది? 12 అవుతుంది.
సరే రా చూద్దాం రా. హలో, ఇది చనిపోయిన అమ్మాయి పేరు తెలుసా?
తెలియదు మామ నాకు, ఏదో చెప్తా అంటే విన్నా కానీ పేరైతే తెలియదు.
సరే పూర్తిగా తెలుసుకో, రేపు వస్తాం. సో గైస్, అంటే నేను అంతగా మనోడు ఏదో కంటెంట్ కోసం చెప్పాడో లేకపోతే చిన్న చిన్న రూమర్స్ ఉంటాయి కదా ఊళ్ళల్లో, అవి ఏమో అనుకున్నాను. రేపు పూర్తిగా హోంవర్క్ చేసి నిజంగా ఈ అమ్మాయి చనిపోయిందా, చనిపోతే ఎలా చనిపోయింది, ఈ అమ్మాయి కోసమే ఆ అబ్బాయి చనిపోయాడా, ఒకవేళ ఓకే వీళ్ళిద్దరు చనిపోయి ఇక్కడనే ఉండి వీళ్ళ ఆత్మలు ఇక్కడి నుంచి ఆ బావిలో ఈ మర్రి చెట్టు నుంచి దిగి బావి కాడికి, బావి నుంచి మర్రి చెట్టు కాడికి వస్తూ పోతున్నారా, వస్తూ పోతూ మధ్యలో మనుషులను డిస్టర్బ్ చేస్తున్నారా అని తెలుసుకున్న తర్వాత వీళ్ళకి ఏదన్నా మనం ఏదన్నా శాంతి భద్రతలు అంటే వాళ్ళకి ఏదన్నా ఆత్మ శాంతించపరిచేదానికి ఏదన్నా మనం చర్యలు తీసుకుంటే కనుక తప్పకుండా ఆ వీడియో పెడతాను. జరిగించరు ఓకే.
పోదాం పైగా, ఇప్పటికి లేట్ అయింది, టైం ఓవర్ అయింది పా.
సో అంటే మామూలుగా విని స్టోరీ ఆ వీడియోతో కలిపి ఈ వీడియో పెడదామా, ఆ వీడియోతో కలిపి ఈ వీడియో పెడదామా, ఇట్లా పెట్టేద్దామా? బట్ ఈ మర్రి చెట్టు దగ్గర ఏదో ఉందండి నాకైతే అనిపిస్తుంది. అండ్ మాకు కంటికి కనిపించట్లేదు ఏదో, బట్ డిఫరెన్స్ ఏదో కనిపిస్తుంది. అండ్ మీరు దయ్యం రాలేదే, ఆ అమ్మాయి దిగలేదే, ఆ అమ్మాయి కనపడలేదంటే నేనేం చేయలేను. మీరు జస్ట్ వీడియో చూస్తున్నారు. నేను అదే పనిగా ఒక 4 litres petrol, 4 litre up and down 4 litre petrol వేసుకొని వీడికి వచ్చి ఇంతసేపు ఉండి వెయిట్ చేసి చూసినా కూడా మాకు ఇదే ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ మనోడేమో క్యామాము జరగదు హింగే కొంచెం ఉందాం.
పోదాంపా మామ.
ఫ్రెండ్స్, నేను అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, అందరికీ సహజంగా అనిపిస్తుంది కదా చీకట్లో ఉన్నప్పుడు ఏదైనా ఇలాంటి మారుమూల విలేజెస్ రోడ్లలో ఏదైనా భయంకరమైన ప్లేస్ కనపడితే కొంచెం లిటిల్గా మనసులో ఏదో అనిపిస్తుంది కదా. కొందరికైతే భయం అనిపిస్తుంది, నాకైతే క్యూరియాసిటీగా ఉంటుంది, అంటే ఇక్కడ ఏమైనా దయ్యం ఉంటుందా, ఆత్మ ఉంటుందా అని. సో అలాంటిదే నాకు కూడా అనిపించింది. అండ్ ఈ ప్లేస్కి పోయి వచ్చిన తర్వాత మొత్తానికైతే సంథింగ్ అంటే మనం ఒక ప్లేస్ని చూసినాక ఆటోమేటిక్గా మన బ్రెయిన్లో విజువల్స్ అయితే ఇమాజినేషన్ చేసుకుంటాం కదా. అలాంటిది ఇక్కడే ఒక అమ్మాయి చనిపోయింది, అబ్బాయి కూడా చనిపోయారంటే యాజ్ it ఈస్గా వాళ్ళు ఏమన్నా వాళ్ళిద్దరిలో ఏదో ఒక ఆత్మ ఉందేమో, ఆ ఆత్మ ఏమన్నా మేము ఉన్నప్పుడు అలాంటి సిమ్టమ్స్ మాకు తెలియజేసిందేమో అని అనిపించింది మొత్తానికైతే. బట్ ఆ చనిపోయిన ఇద్దరు ఆత్మలు శాంతించాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా అలా అనిపిస్తే కనుక ఈ వీడియోని లైక్.